సంఖ్యాకాండము ఎనిమిదవ అధ్యాయము యహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను నీవు ఇస్రాయేలీయులకు ఇలాగు ఆజ్ఞాపించుము నాకు సువాసన కలుగుటకై మీరు హోమరూపములుగా నాకు అర్పించు ఆహారములు నియామక కాలమున నాయకు తెచ్చుటకు జాగ్రత్త పడవలను మరియు నీవు వారికిలాబు ఆజ్ఞాపించును మీరు యుహోవాకు నిత్యమైన దహనబలి రూపముగా ప్రతి దినము నిర్దోషమైన ఏడాది బగుర్రెండు మగ పిల్లలను అర్పింపవలను వాటిలో ఒక గొర్రెపిల్లను ఉదయముందు అర్పించి సాయంకాలమందు రెండవ దానిని అర్పింపవలెను దంచి తీసిన మూడు పళ్లలోనిది పావు నూనెతో కలుపబడిన తూమెడు పిండిలో పదియవ వంతు నైవేద్యము చేయవలెను అది యహోవాకు ఇంపైన సువాసన గల హోమముగా సీనాయి కొండ మీద నియమింపబడిన నిత్యమైన దహనబలి ఆ మొదటి గొర్రె పిల్లతో అర్పింపవలసిన పానార్పణము ముప్పావు పరిశుద్ధ స్థలములో మద్యమును యహోవాకు పానార్పణముగా పోయింపవలెను ఉదయ నైవేద్యమును దాని పానార్పణమును అర్పించినట్లు యుహోవాకు ఇంపైన సువాసన గల హోమముగా ఆ రెండవ గొర్రెపిల్లను సాయంకాలముందు అర్పింపవలను విశ్రాంతి దినమున నిర్దోషమైన ఏడాది వగుర్రెండు గొర్రెపిల్లలను నైవేద్య రూపముగాను దాని పానార్పణముగాను నూనెతో కలుపబడిన తూమెడు పిండిలో రెండు వంతులను అర్పింపవలను నిత్యమైన దహన బలియు దాని పాణార్పణమును కాక ఇది ప్రతి విశ్రాంతి దినమున చేయవలసిన దహన బలి నెల నెలకు మొదటి దినమున ఎహోవాకు దహన బలి అర్పించవలను రెండు కోడెదోడలను ఒక పొట్టేలును నిర్దోషమైన ఏడాదివగు ఏడు గొర్రె పిల్లలను వాటిలో ప్రతి కోడెదోడతోనూ నూనెతో కలపబడిన తూమెడు పిండిలో మూడు వంతులను నైవేద్యముగాను ఒక్కొక్క పొట్టేలుతోనూ నూనెతో కలపబడిన తూమెడు పిండిలో రెండు వంతులను నైవేద్యముగాను ఒక్కొక్క గొర్రెపిల్లతో నూనెతో కలపబడిన తూమెడు పిండిలో ఒక పదియవ వంతును నైవేద్యముగాను చేయవలను అది యహోవాకు ఇంపైన సువాసన గల దహన బలి వాటి పానార్పణములు ఒక్కొక్క కోడెతో పడిన్నర ద్రాక్షారసుమును పొట్టేళ్లతో పడియు బొర్రెపిల్లతో ముప్పావును ఉండవలెను ఇది సంవత్సరములో మాసమాసములకు జరగవలసిన దహన బలి నిత్యమైన దహన బలియు దాని పానార్పణమును కాక ఒక మేకపిల్లను పాప పరిహారార్థ బలిగా యుహోవాకు అర్పింపవలను మొదటి నెల పదునాలుగవ దినము యుహోవాకు పస్కా పండుగ ఆ నెల పదునైదవ దినము పండుగ జరుగును ఏడు దినములు పొంగని భక్ష్యములనే తినవలెను మొదటి దినమున పరిశుద్ధ సంగము కూడా వలెను అందులో మీరు జీవనోపాధి అయిన పనులేవూ చేయకూడదు అయితే యుహోవాకు దహన బలిగా మీరు రెండు కోడెదోడలను ఒక పొట్టేలును ఏడాది ఏడు మగ పిల్లలను అర్పింపవలెను అవి మీకు కలిగిన వాటిలో నిర్దోషమైనవై ఉండవలను వాటి నైవేద్యము నూనెతో కలుపబడిన గోధుమల పిండి ఒక్కొక్క కోడెతో తూములో మూడు వంతులను పొట్టేలుతో రెండు వంతులను ఆ ఏడు పిల్లలలో ఒక్కొక్క గొర్రె పిల్లతో ఒక్కొక్క వంతును మీకు ప్రాయచిత్వము కలుగుటకై పాప పరిహారార్థ బలిగా ఒక మేకను అర్పింపవలను ఉదయమున మీరు అర్పించు నిత్యమైన దహన బలి కాక వీటిని మీరు అర్పింపవలెను అట్లే ఆ ఏడు దినములలో ప్రతి దినము యుహోవాకు ఇంపైన సువాసన గల హోమద్రవ్యమును ఆహారముగా అర్పించవలెను నిత్యమైన దహన బలియు దాని పానార్పణమును కాక దానిని అర్పించవలెను ఏడవ దినమున పరిశుద్ధ సంగము కూడవలెను ఆ దినమున మీరు జీవనోపాధి అయిన పనులు ఏవూ చేయకూడదు మరియు ప్రథమ ఫలములను అర్పించు దినమున అనగా వారముల పండుగ దినమున మీరు యుహోవాకు క్రొత్త పంటలో నైవేద్యము తెచ్చునప్పుడు మీరు పరిశుద్ధ సంఘముగా కూడమలెను నాడు మీరు జీవనోపాధి అయిన పనులేమూ చేయకూడదు యుహోవాకు ఇంపైన సువాసన గల దహన బలిగా మీరు రెండు కోడెదూడలను ఒక పొట్టేలును ఏడాదివైన ఏడు మగ గొర్రె పిల్లలను వాటికి నైవేద్యముగా ప్రతి కోడెదోడతో నూనెతో కలుపబడిన తూమెడు పిండిలో మూడు పదియవంతులను ప్రతి పుట్టేలుతో రెండు పదియవ వంతులను ఆ ఏడు గొర్రె పిల్లలలో ఒక్కొక్క పిల్లతో ఒక్కొక్క వంతును మీ నిమిత్తము ప్రాయచెత్తము చేయబడుటకై ఒక మేక పిల్లను అర్పింపవలను నిత్యమైన దహనబలియు దాని నైవేద్యమును కాక వాటిని వాటి పానార్పణములను అర్పింపవలెను అవి నిర్దోషములుగా ఉండవలెను